హలో అండి, welcome back to my channel Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో మనం పండుగలప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడం కోసం పూర్ణం బూరెలు చేస్తాం కదా, ఆ పూర్ణం బూరెలను మనం డీప్ ఫ్రై చేయకుండా హెల్తీగా తక్కువ ఆయిల్తో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్పు మినపప్పును తీసుకొని నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మునిగేలాగా వాటర్ పోసి 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. 5-6 గంటల తర్వాత బియ్యము పప్పు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మనము మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది గట్టిగానే ఉండాలి. గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి 3 నుంచి 4 గంటల పాటు ఫర్మెంట్ అవ్వనివ్వాలి. మనం పూర్ణం బూరెలు చేసుకోవడానికి ఒక గంట ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు శనగపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి 2 కప్పుల వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పును మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా పలుకుగా ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎక్స్ట్రా ఏమైనా వాటర్ ఉంటే కనుక మొత్తం వంపేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. మనం ఏ కప్పుతో శనగపప్పు తీసుకుంటామో అదే కప్పుతో బెల్లంను వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో బెల్లం అంతా కూడా కరిగేసి కొద్దిగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయి ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని అందులోకి 2-3 యాలకులను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పూర్ణంను ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కనుక మొత్తం ఒకేసారి చేయొద్దనుకుంటే ఈ పూర్ణంని ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-15 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పూర్ణంలో నుంచి కొద్ది కొద్దిగా పూర్ణంను తీసుకొని ఇలా చిన్న సైజ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా పూర్ణం మొత్తం కూడా అన్ని బాల్స్ తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణాల పైపిండి కోసం పిండిని రుబ్బు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పిండిని ఫర్మెంట్ చేసుకోవడానికి టైం లేకపోతే అప్పటికప్పుడు పూర్ణాలు చేసుకోవాలంటే కనుక కొద్దిగా వంట సోడాను వేసుకొని అప్పటికప్పుడు ఈ పూర్ణం బూరెలను చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన పొంగనాలు చేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, ఇలాంటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. ఈ ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఆయిల్ లేదా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మీరు ఇలా కాకుండా డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి మనం చేసి పెట్టుకున్న పూర్ణం బాల్ను వేసుకొని ఇలా చేత్తో లేదా స్పూన్తో పిండి మొత్తం కూడా కోట్ చేసి ఇలా డ్రాప్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కనుక చేత్తో కంటే కూడా ఇలా స్పూన్తో చేసుకోవడానికే ఈజీగా ఉంటుంది. చాలా ఈజీగా మనము స్పూన్తో పిండి మొత్తాన్ని కూడా కోట్ చేసేసి ఇలా ప్యాన్లో డ్రాప్ చేయాలి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత రెండో సైడ్కి స్లోగా టర్న్ చేస్తూ రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇలా కాకుండా డీప్ ఫ్రై చేసుకోవాలంటే కనుక బ్యాటర్ ఇంకొద్దిగా గట్టిగా ఉండాలి, అప్పుడే పూర్ణం బయటకు రాకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
చూసారు కదండి, మనము డీప్ ఫ్రై లేకుండానే పూర్ణం బూరెలను చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకున్నామో. ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్, అలాగే హెల్తీగా కూడా చేసుకున్నాము. చూడండి ఇవి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇవి చేసుకున్నప్పుడే కాకుండా రోజంతా కూడా ఇలాగే సాఫ్ట్గా ఉంటాయి. మనము డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఒక్కోసారి పూర్ణం బయటికి వచ్చేస్తుంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మనం తక్కువ ఆయిల్తో హెల్తీగా ఇలా మనం పొంగనాల ప్యాన్లో పూర్ణం బూరెలను చేసుకోవచ్చు. ఈ వీడియో చూసారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.